పూలపండుగలో పారమార్దిక పరిమళాలు. మహిళలకు మహా ఇష్టమైన పండుగ బతుకమ్మ వేడుక. ఆదిపరాశక్తిని అరవిరిసిన సుమాలలో దర్శిస్తూ పాటలతో ప్రస్తుతిస్తూ పరవశించిపోతారు. తొమ్మిది రోజులు ఈ వేడుకల్లో తంగెడ, జిల్లేడు, గునుగు, బంతి, చేమంతి ఇలా ఎన్నో కుసుమాలు ఈ పండుగ కోసమే పూసాయా అనిపిస్తాయి. బతుకమ్మ పండుగను ఆధ్యాత్మిక సాధకులు సామూహిక శక్తి ఉపాసనగా, ఆత్మ చైతన్యానికి మేలుకొలుపుగా భావిస్తారు. బతికించే అమ్మ అన్న ఆరాధన భావంతో అమ్మవారికి నీరాజనాలు అర్పించటం బతుకమ్మ పండుగలో అంతరార్థం. ఆరోగ్యకర జీవనం, ఆధ్యాత్మిక ఉన్నతి కోసం అమ్మను వేడుకోవటం ఆనవాయితీ. శరత్కాల నవరాత్రుల్లో సకల జనావళి జగన్మాతను పూజించి తరించాలని దేవి పురాణం ఉద్ఘాటిస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రాంతంలో శరన్నవరాత్రులకు ఒకరోజు ముందే, అంటే భాద్రపద బహుళ అమావాస్య నుంచి ఆశ్వీజ శుక్ల అష్టమి వరకు బతుకమ్మ పండుగ చేస్తారు. బతుకమ్మను లక్ష్మీదేవి, పార్వతీదేవిల అంశగానే కాదు, శ్రీచక్ర శోభితగా, ప్రకృతికి ప్రతిరూపంగా, తమ ఇంటి ముత్తైదువుగా భావిస్తారు. ఆ సంగతులన్నీ పాటలుగా ఆలపిస్తారు. శ్రీ లక్ష్మీదేవి అయ్యి ఉయ్యాలలో, సృష్టి బతుకమ్మయే ఉయ్యాలలో, నూరు నోముల నోచి ఉయ్యాలలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, జగతిపై బతుకమ్మ ఉయ్యాలో, శాశ్వతంబుగా వెలసే ఉయ్యాలో అంటూ స్తుతిస్తారు, కీర్తిస్తారు. ఇలా గీతాలతో అమ్మవారిని ఆరాధించడమే కాదు, మదిలోని కష్టసుఖాలను పురాణ కథలుగా, చారిత్రక ఘట్టాలను ఆవిష్కరిస్తారు. తొమ్మిది రోజుల బతుకమ్మ పండుగ మాతృత్వంలోని నవమాసాలకు ప్రతీక. ఈ కారణంగానే ఈ పండుగ సంతాన సాఫల్యతకు సంబంధించిన వేడుకగా అని కూడా అంటారు. ఈ నవరాత్రుల బతుకమ్మ పాటల్లో గర్భిణీలు ఆరోగ్యం, ఆహార అలవాట్లకు సంబంధించిన సూచనలున్నాయి. ఈ తొమ్మిది రోజులు బతుకమ్మను పూజిస్తూ దాన ధర్మాలు చేస్తే అమ్మవారి అనుగ్రహంతో సత్సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. కాకతీయుల కాలంలోనూ బతుకమ్మ పండుగ వైభవంగా జరిగేదని తెలుస్తుంది. తెలంగాణలో ప్రసిద్ధమైన బతుకమ్మ పండుగను పోలిన వేడుకలు ఓం అట్లతద్ది, కోలాటం, దాండియా, గొబ్బెమ్మ ఇలా నామరూప భేదాలతో దేశమంతా కనిపిస్తాయి.
భక్తి సామ్రాజ్యానికి బతుకమ్మ పండుగ పెట్టని కోట లాంటిది అంటే అతిశయోక్తి కాదు. బతుకమ్మ వివిధ రకాల పూలతో అలంకరిస్తారు. అనేక నైవేద్యాలు సమర్పిస్తారు. పూలను పేరంటం ఓ సృజనాత్మక ప్రక్రియ. తంగేడు, బంతి, గునుగు, గుమ్మడి, తీగమల్లె, మంకెన, పోకబంతి, కనకాంబరాలు, గన్నేరు తదితర పూలు బతుకమ్మలో కొలువుతీరతాయి. పై పసుపుతో చేసిన గౌరమ్మను పెట్టి చుట్టూ దీపాలతో తీర్చిదిద్దటం సాంప్రదాయం. కొందరు ఈ గౌరమ్మను బొడ్డెమ్మ అని పిలిస్తే ఇంకొందరు బతుకమ్మ అనే బొడ్డెమ్మగా వ్యవహరిస్తారు. తల్లి గర్భంలో పెరుగుతున్న శిశువుకు ఆహారం బొడ్డుతాడు ద్వారా అందుతుంది. ఆ బొడ్డుతాడుకు దివ్యత్వాన్ని జోడించిన స్వరూపమే బొడ్డెమ్మగా అవతరించిందని భక్తుల విశ్వాసం. ఎవరికి వారు మొదట ఇంట్లో బతుకమ్మను పూజించి తర్వాత తమ వీధిలో విశాల ప్రాంగణంలోకి చేరుస్తారు. అందరూ బతుకమ్మల చుట్టూ ల వలయాకారంలో తిరుగుతూ పాటలు పాడతారు. చివరకు సమీప చెరువులో నిమజ్జనం చేస్తారు. తొలి రోజు బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ముందు రోజు కోసిన పూలను నీళ్ళల్లో వేసి మరునాడు అలంకరణకు వాడటం వల్ల అలా పిలుస్తారు. రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ అని వ్యవహరించగా ఆరో రోజు అలిగిన బతుకమ్మ అంటారు. ఆ రోజు అమ్మవారు అలకలో ఉంటుందని నమ్మి బతుకమ్మ ఆట ఆడరు. ఏడో రోజు వేపకాయల బతుకమ్మగా ప్రసిద్ధి. సకినాల పించి పిండిని వేపకాయల్లా చేసి నైవేద్యంగా పెట్టడం వల్ల ఆ పేరు వచ్చింది. ఐదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ అని పిలుస్తారు. దేవేరికి వెన్నతో తయారు చేసిన నువ్వులుండలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని బట్టి ఆ రోజు బతుకమ్మను పిలవటం అలవాటు. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ అంటారు. ఈ తొమ్మిది రోజులు ముగిశాక పోయిరా బతుకమ్మ పోయిరావమ్మ మళ్ళొచ్చే ఏడాదికి తిరిగి రావమ్మ అని వీడ్కోలు పలుకుతారు. సీత అపహరణ సమయంలో రావణుణ్ణి ఎదిరించి మరణించింది జటాయువు. ఆ పక్షిని అన్న సంపాతి, అంగదుడు, హనుమంతుడితో కూడిన వానరసేన సీతమ్మను అన్వేషిస్తూ వింధ్య పర్వతం చేరారు. అక్కడ సంపాతిని కలిసి సీతాదేవిని చూశావా, వివరం ఏమైనా తెలిస్తే చెప్పు అని అడిగాడు.
అంగదుడు: నాకు దివ్యదృష్టి ఉంది. సీతమ్మను అపహరించిన రావణుని చూశాను. అతడు ఇక్కడికి వంద యోజనాల దూరంలో ఉన్న లంకలో ఉంటాడు. రావణుని అధీనంలో రాక్షస స్త్రీల మధ్య బందీగా ఉంది జానకి. సముద్రం మీద నూరు యోజనల దాటగలవారే లంకకి వెళ్ళగలరు అని చెబుతూ పక్షులు ఎగిరే ఏడు ఆకాశ మార్గాలను వారికి వివరించాడు సంపాతి. పావురాలు, ధ్యానం గింజలు తిని జీవించే పక్షులు భూమికి కొద్ది దూరంలోనే ఎగురుతాయి. అది మొదటి మార్గం. చెట్లు, పండ్లు తినే పక్షులు మరికొంత ఎత్తులో ఎగురుతాయి. అది రెండో మార్గం. నీటి కాకులు, క్రౌంచ పక్షులు, లకుముఖి పిట్టలు అంతకంటే ఎత్తులో మూడో మార్గం సంచరిస్తాయి. అంతకు పైనున్న నాలుగో మార్గంలో డేగలు, ఆ పైనున్న ఐదో మార్గంలో గద్దలు ఎగురుతాయి. బల బలపరాక్రమాలు, చక్కని రూపం, యవ్వనంలో ఉండే హంసలు ఇంకా పైనున్న ఆరో మార్గంలో పయనిస్తాయి. వినతి పుత్రులైన గరుత్మంతుడు, అరుణుడు, సూర్యుడు సారథి అంతకంటే ఎత్తులో ఏడో మార్గంలో సంచరిస్తారు. మేమంతా వైనతేయ సంతానమే. అందువల్ల ఇక్కడి నుంచి రావణుని, జానకిని స్పష్టంగా చూస్తున్నాను. గరుకుడికి ఉన్నట్టే దివ్యదృష్టి బలం నాకు ఉన్నాయి అంటూ తెలియజేశాడు. అలా సీతమ్మ జాడ తెలిసిన సంతోషించారు వానరులు. పూలని పరదైవంగా పూజించే ప్రత్యేక పండుగ బతుకమ్మ. మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచి ప్రకృతిలో అనుబంధాన్ని ప్రస్ఫుటం చేస్తుంది. అవతుల అస్తిత్వానికి అద్దం పడుతూ వారి సృజనాత్మక శక్తిని ప్రకటిస్తుంది. పూల అమరిక నుంచి పాటల ఆలాపన వరకు ప్రతిదీ మనోహరంగా ఆవిష్కృతమవుతుంది. ఇలా బతుకమ్మ పండుగ ఎంతో వేడుకగా చిన్న పెద్ద పిల్ల పాప అంటూ ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రతి ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళి పుట్టింటి దగ్గర నుంచి దసరా పండుగ జరుపుకొని ఎంతో సంతోషంగా వస్తుంది అంటారు. అలాగే ఈ పండగకి అమ్మవారు పుట్టింటికి వెళ్ళి వాళ్ళకున్న కష్టాలను తీర్చి ఎంతో సంతోషంగా మళ్ళీ తిరిగి అత్తవారింటికి వస్తుందంట. అసలు అమ్మవారు కూడా పుట్టింటికి వెళితే అంత ఆనందంగా ఉంటుందని మనకి ఇప్పుడు దాకా తెలియదు. అక్టోబరు రెండవ తేదీ నుంచి బతుకమ్మ పండుగ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.